తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పదవీ గండం ఉందా? కాంగ్రెస్లోనే కొంతమంది నేతలు చాప కింద నీరులాగా ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఆ పదవి నుంచి దించాలనే ప్రయత్నం చేస్తున్నారా? దాని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రేవంత్ రెడ్డికి పదవీ గండం ఉందని ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లోనే కొంతమంది నేతలు రేవంత్ రెడ్డిని ఆ పదవి నుంచి దించేయాలనే ప్రయత్నం చేస్తున్నారని, దాని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇంతకీ revanth reddy పదవికి గండం ఉందా? ఏ రకంగా గండం ఉంది అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన క్షణం నుంచి రేవంత్ రెడ్డికి పదవీ గండం ఉంది. ఇది 3 నెలల ప్రభుత్వం, చీత్తే ఊడిపోయే ముక్కు లాంటిది ఈ ప్రభుత్వం, ఇలాంటివన్నీ కూడా వినిపించారు. కొన్ని లెక్కలు కూడా చెప్పారు. ఏంటి కొన్ని లెక్కలు చెప్పి 8 + 38 + 7 అని చెప్పి లెక్కలు చెప్పి ఈ ప్రభుత్వం పోద్దని చెప్పి చెప్పిన వాళ్ళు కూడా ఇవాళ congress పార్టీలో ఉన్నారు. అంటే revanth reddy ప్రభుత్వం కూలిపోతుందని చెప్పి పదే పదే తెలంగాణ సమాజంలోకి చాలా బలంగా తీసుకెళ్లారు. దాని ఫలితం ఏమైంది? brs పార్టీ నుంచి దాదాపు 12 మంది ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరిపోయారు. దాంతో ఇక ఆయన ప్రభుత్వం సుస్థిరం, ఆయన ప్రభుత్వం పడిపోదు అనేటువంటి అభిప్రాయం తెలంగాణ సమాజంలోకి వెళ్ళింది. ఇక అక్కడి నుంచి ఆయన అభివృద్ధి వైపు కాన్సన్ట్రేషన్ చేశారు revanth reddy గారు. కాన్సన్ట్రేషన్ చేసి ఆయన ఏం చేశారు, హైడ్రా లాంటి దాన్ని తీసుకున్నారు. దాంతో ఫస్ట్లో కొంచెం ఆయన గ్రాఫ్ పెరిగినట్టు అనిపించింది. ఆ తర్వాత దాన్ని నెగిటివ్ షేడ్లో brs పార్టీ చూపించి కొంతవరకు విజయం సాధించగలిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామం ఏంటి? తెలంగాణ తల్లి విగ్రహం, దాని రూపాలు, వీటన్నిటి మీద రేవంత్ రెడ్డి మీద నెగిటివ్ ప్రచారం చేశారు. చేసి ఇది ఒక పిచ్చి తగ్గుల పరిపాలన, అసలు సీఎం అంటే ఎవడో తెలియకుండా తెలంగాణ సమాజానికి తెలియదు, అసలు తెలంగాణకి గుర్తింపు లేదు ఇతను సీఎం అయిన తర్వాత అనేటువంటి ఒక ప్రాపగండా తీసుకెళ్లారు. దానికి ఉదాహరణగా పుష్పని చూపించారు. పుష్ప హీరో అల్లు అర్జున్ చూపించారు. అల్లు అర్జున్ అతను ఏదో సక్సెస్ మీట్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అని అంటే గుర్తు రానేటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఉంది అనే యాంగిల్లో KTR గారు దాన్ని ప్రొజెక్ట్ చేశారు. ఇలా రకరకాలుగా వీలున్నంత వరకు revanth reddy గారిని ఒక బలహీనమైనటువంటి సీఎంగా, చేతగాని సీఎంగా తెలంగాణ సమాజానికి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆయన. అది వర్కౌట్ కాల. ఎందుకని వర్కౌట్ కాలేదంటే ఆయన మెడ మీద ఇప్పుడు అరెస్ట్ అనేటువంటి కత్తి ఏలాడుతుంది కేటీఆర్కి. ఇంకోవైపు కేసీఆర్ మీద విచారణ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో revanth reddy గారిని బలహీనపరచాలి, లేదంటే revanth reddy గారిని కొంత గజిబిజి గందరగోళం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక వ్యూహాన్ని ఫామ్ హౌస్ నుంచి తాడేపల్లి నుంచి పన్నారు అనేది. ఎందుకని కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు కలిసి రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడైనా ప్రభుత్వం నుంచి పడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారనేది మొదటి నుంచి వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ చెరొక పార్టీ అయినప్పటికీ కూడా ఒకే రాజకీయపరమైనటువంటి పందాను అనుసరిస్తూ ఉన్నారు. ఒకే తానులో ముక్క brs పార్టీ అలాగే వైఎస్ఆర్ congress పార్టీ. వీళ్ళిద్దరికీ నరేంద్ర మోడీ గారి సపోర్ట్ ఉంది అనేది అటు తెలంగాణ సమాజం ఇటు ఆంధ్రప్రదేశ్ సమాజం నమ్ముతుంది, నగ్న సత్యం కూడా. అయితే యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు చెప్పిన దానికి భిన్నంగా రాజకీయాలు నడుపుతున్నారు కేసీఆర్ గారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సపోర్టు, జగన్మోహన్ రెడ్డి గారిని పావుగా ఉపయోగించుకుంటున్నారు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఎలా అంటే రాష్ట్రం విడిపోయినప్పుడు ఏం చెప్పారంటే మనం భౌగోళికంగా విడిపోదాం, అన్నదమ్ముల మధ్యగా కలిసి ఉందామని అంటున్నారు. కానీ అన్నదమ్ముల మధ్యగా కలిసి లేకుండా ఎప్పటికప్పుడు సెంటిమెంట్ని పండిస్తూ 2 టైమ్స్ సీఎం అయ్యాడు కేసీఆర్ గారు. మూడోసారి ఆ సెంటిమెంట్ పండల, మళ్ళీ సెంటిమెంట్ని పండించేటువంటి ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగా ఇప్పుడు ఏం చేస్తున్నారు తాజాగా, యాక్చువల్గా congress పార్టీలో కోవర్ట్ అనేది మొదటి నుంచి వినిపిస్తుంది. కోవర్టిజం అనేది congress పార్టీలో ktr కోవర్ట్లు ఒక గ్రూపు, ktr కోవర్ట్లు మరో గ్రూపు, కవిత కోవర్ట్లు ఇంకో గ్రూపు, ఆ తర్వాత హరీష్ రావు సంబంధించిన కోవర్ట్లు మరొక గ్రూపు, ఇలా దాదాపు 4-5 రకాల గ్రూపులు కోవర్ట్లుగా వ్యవహరిస్తున్నారు congress పార్టీలో. వాళ్ళంతా brs పార్టీకి కోవర్ట్లుగా ఉన్నారు అనేది మొదటి నుంచి వినిపిస్తుంది. దాంట్లో భాగంగా కొన్ని కొన్ని పేర్లు కూడా అప్పట్లో బయటకు వచ్చినాయి. సరే, ఆ పేర్లు ఇప్పుడు రివీల్ చేయటం అంత పద్ధతిగా ఉండదు కాబట్టి నేను రివీల్ చేయట్లేదు, అందరికీ తెలుసు ఎవరెవరి మీద ఎవరెవరు ఎవరికి కోవర్ట్లుగా ఉన్నారు అనేది. అయితే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని వీటన్నింటినీ కోర్టిజాన్ని అన్నింటినీ అధిగమించి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని పడగొట్టబోతున్నారు అనేటువంటి ప్రచారం జరిగింది బాగా. ఎవరి ద్వారా ప్రచారం జరిగింది, ఎవరి ద్వారా పడగొట్టాలని ప్రచారం జరిగింది? క్యాబినెట్లో ఉండేటువంటి ఒక కీలక మంత్రి ద్వారా పడగొట్టాలని చెప్పి కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు పన్నాగం పన్నారు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో 2024లో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అయితే రేవంత్ రెడ్డి గారి కౌంట్ డౌన్ నేను అనేటువంటి ప్రచారం 2024 ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి చర్చ. ఎందుకనంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్యాబినెట్లో ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పొలిటికల్ డిఎన్ఏ ఎక్కడుంది? తాడేపల్లిలో ఉంది.
అందుకే ఆయన congress పార్టీలో చేరేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో అనేకసార్లు కలిశారు. కలిసిన తర్వాత ఆయన congress పార్టీలో చేరారు అని చెప్పి వినిపించింది. అయితే దానికి ఆయన వివరణ కూడా ఇచ్చారు. వ్యాపారపరమైన సంబంధాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారితో, అందుకోసం కలిసాను తప్పితే రాజకీయపరమైన అంశాలు కాదు అని చెప్పి చెప్పారు. ఎంత వివరణ ఇచ్చినప్పటికి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ డిఎన్ఏ అనేటువంటిది ఆయన మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం. సో అక్కడ కనుక రెండోసారి సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి అండగా నిలిచి revanth reddy గారి ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశం ఉందనేది ఎన్నికల ముందు జరిగినటువంటి చర్చ, ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి చర్చ. ఆ తర్వాత ఏదైతే అనుకున్నారో అది జరగల, అక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది, దాంతో స్తబ్దు అయిపోయింది, స్తబ్దుగా ఉండిపోయారు, ప్రభుత్వాన్ని పడగొట్టలేమనేటువంటి యాంగిల్లో వచ్చేసారు. ప్లస్ మీకు ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు కూడా brs పార్టీ వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇలా నడుస్తున్నటువంటి క్రమంలో క్యాబినెట్లో ఇంకా 6 మంత్రివర్గానికి సంబంధించిన ప్లేసులు ఉన్నాయి. ఈ 6 మంత్రివర్గ సంబంధించిన ప్లేసులు నింపలా ఇంతవరకు. కొన్ని నామినేటెడ్ పోస్టులు కూడా ఇంకా తెలంగాణలో నింపలా. ఢిల్లీ వెళ్తున్నారు, వస్తున్నారు revanth reddy గారు. అక్కడేమో రాహుల్ గాంధీ ఇతనికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేటి ఒక ప్రచారం తీసుకెళ్ళాడు ktr గారు. సరే, అది నిజమా అంటే పూర్తి స్థాయిలో నిజం కాకపోవచ్చు. ఎందుకంటే ఒక పార్టీకి ముఖ్యమంత్రిగా ఒక రాష్ట్రానికి ఉన్నప్పుడు ఏఐసిసి ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వదు, ఇస్తుంది. అక్కడ ఉండేటువంటి పరిస్థితులు, పార్లమెంట్ జరుగుతుంది, రకరకాల బిజీలు ఉంది అక్కడ. అక్కడ ఆదాని, అంబానీ, నరేంద్ర మోడీ ఇష్యూ నడుస్తుంది, రకరకాలు ఉన్నాయి అక్కడ ఇష్యూస్. ఆ కారణంగా రాహుల్ గాంధీ revanth reddy తోటి మాట్లాడకపోవచ్చు. దాన్ని ఇంకొక రకంగా తీసుకెళ్ళి అసలు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు revanth reddyకి అని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. ఈలోపు ఏమైంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఏమన్నారు 4 రోజుల క్రితం, అమరావతి పెట్టుబడి రావు, అమరావతి వైపు ఎవరు వెళ్ళరు పెట్టుబడిదారులు, అమరావతి అనేది అసలు రాష్ట్రానికి రాజధానిగా మంచిది కాదు, అది మునిగిపోయేటువంటి రాజధాని అని చెప్పి ఆయన అన్నారు. యాక్చువల్గా అలా అనడం వెనక revanth reddy ప్రభుత్వాన్ని బలహీనపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా అలా అన్నారు అనేది పొలిటికల్ సర్కిల్ ఇప్పుడు నడుస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే revanth reddy గారు తెలుగుదేశం పార్టీ డిఎన్ఏ, చిట్టినాయుడు అని అంటున్నాడు ktr ఆయన్ని. తెలుగుదేశం పార్టీకి సంబంధించి మద్దతు నిజంగానే ఓటర్స్ మద్దతు ఉంది, పార్టీ మద్దతు లేకపోయినా ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, అందుకే ఆయన గెలిచాడు అనేది ఒక అభిప్రాయం కూడా ఉంది. పైగా చంద్రబాబు నాయుడు గురువు ఆయనకి అనేది కవిత పదే పదే చెప్తుంది, ktr పదే పదే చెప్తున్నారు. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో revanth reddy గారిని బలహీనపరచాలి అని అంటే అతని మీద ఏదో ఒక అలజడి సృష్టించాలి, ఒక ముద్ర వేయాలి అనేటువంటి క్రమంలో ఇక్కడ సపోర్ట్ ఎవరైతే ఉన్నారో ఆయనకి పూర్వపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళని దూరం చేయాలి ఆయనకి అనే ఉద్దేశంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఇద్దరు కోవర్టేజానికి మొదలుపెట్టారు తన అనుయాయుల ద్వారా. ఆ కోణం నుంచి ఆలోచిస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ వ్యాఖ్యలు చేసి ఉంటారు అనేది ఒక వర్షన్ తీసుకొస్తున్నారు రాజకీయ వర్గాల్లో. అమరావతి పెట్టుబడులకి మునిగిపోవడానికి ముడేశారు ఆయన. అమరావతి మునిగిపోవాలి అసలు ఎప్పుడు. హైదరాబాదే 2 సార్లు మునిగిపోయింది వర్షాల్లో, చెన్నై ఈ మధ్యకాలంలో మునిగిపోయింది, ఖమ్మం మునిగిపోయింది, వరంగల్ మునిగిపోయింది, తర్వాత మన బెంగళూరు మునిగిపోయింది. సో పెట్టుబడులు ఇప్పుడు అమరావతికి వస్తున్న సందర్భంలో ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశారంటే రేవంత్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ పూర్వపు నాయకులు ఎవరైతే మద్దతు ఇస్తున్నారో ఆయనకి కొంత గ్యాప్ పెంచాలి అనేది ఒక ఆలోచనగా ఇలాంటి ప్రచారం తీసుకొస్తున్నారు. దీని వెనక కేసీఆర్ అండ్ జగన్ ఉన్నాడు అనేది ఒక వర్షన్. దానికి మళ్ళీ ఆజ్యం పోసేలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, ఎన్టీఆర్ ఘాట్ ప్లేస్లో అక్కడ అసెంబ్లీ కట్టాలి, సెక్రటరియట్ అసెంబ్లీ పక్క పక్కన ఉంటే మంచిది కాబట్టి అసెంబ్లీ కట్టాలి అనేటువంటి వ్యాఖ్య చేశారు. అంటే అక్కడ ఏమైంది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మినిస్టర్ కావాలి, మంత్రివర్గంలో స్థానం కావాలి. దానికి మంత్రివర్గ స్థానం ఇవ్వడానికి revanth reddy గారు ఒప్పుకోవట్లే, అంగీకరించట్లా. ఒకసారి ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాబినెట్లో ఉన్నాడు, మళ్ళీ వాళ్ళ బ్రదర్కి రాజగోపాల్ రెడ్డికి క్యాబినెట్లో ఎట్టేస్తారు, పైగా ఇద్దరు నల్గొండ జిల్లా, అది ఎలా సాధ్యం? కానీ ఆయన క్యాబినెట్ కావాలని కోరుకుంటున్నాడు. దానికి revanth reddy గారు సంపూర్ణంగా ఇష్టంగా లేడు. ఢిల్లీలో కూడా అదే చెప్పొచ్చాడు ఇటీవల కాలంలో వెళ్ళి గత వారం. అందుకే రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డిని రాజకీయంగా చికాకు పరిచేందుకు ఈ ఎన్టీఆర్ అభిమానులు లేదంటే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మూలాలు ఉన్నటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉన్నారు. అసలు ఢిల్లీలో కూడా ఈ revanth reddy తరఫున చంద్రబాబు నాయుడు గారి చక్రం తిప్పుతున్నారు అనేటువంటి అభిప్రాయంతో వీళ్ళు ఉన్నారు. అది నిజం కాదు, కానీ వీళ్ళు అభిప్రాయం అలా ఉంది. సో కాబట్టి revanth reddy గారిని బలహీనపరచాలి, ఆయన పదవిని నుంచి దించాలి అని అంటే ముందు ఆయనకి సపోర్ట్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పూర్వపు మూలాలు ఉన్నటువంటి వాళ్ళని దూరం చేయాలి. ఆయనకి దూరం చేయాలంటే రెండే రెండు, ఒకటి అమరావతి, రెండు ఎన్టీఆర్ ఘాటు. ఈ రెండు అంశాలు తెర మీదకి తీసుకురావడం వెనుక జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కేసీఆర్ ఉన్నారు అనేటువంటి వర్షను వినిపిస్తుంది. మరి ఈ రెండు అంశాలు సెన్సిటివ్ అంశాలు. ఈ సెన్సిటివ్ అంశాలు రాజకీయాల్లో ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరింత చర్చనీయాంశంగా మారేటువంటి అవకాశం ఉంది. ఇదంతా కూడా KTR జగన్మోహన్ రెడ్డి కోవర్ట్లు చేస్తున్నటువంటి పని congress పార్టీలో అనేది ఒక చర్చ ఇప్పుడు congress పార్టీలో అంతర్గతంగా నడుస్తుంది. దీనికి ఫుల్ స్టాప్ పడుతుందా లేదంటే revanth reddy గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దింపుతారా అనేది ఒక ఆసక్తికరమైన అంశం ఇప్పుడు.
Okay sir, thank you so much.
Thank you.